గ్లోబల్ సమ్మిట్ మీద సమీక్ష. రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం ఫ్యూచర్ సిటీలో నిర్వహించే గ్లోబల్ సమ్మిట్ కి సంబంధించి భద్రత ఏర్పాట్లు, భారీ బందోబస్తు మీద అధికారుల సమన్వయంతో పనిచేయాలని రాచకొండ సిపి సుధీర్ బాబు అధికారులకు సూచించారు. ఈ రోజు ఫ్యూచర్ సిటీలో డిసెంబర్ 8, 9వ తేదీలో నిర్వహించే గ్లోబల్ సమ్మిట్ పై రాచకొండ police commissioner Sudheer Babu, additional DG DS Chauhan, future city development authority commissioner Shashanka IAS తో కలిసి అన్ని విభాగాల హెచ్ఓడీలతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గ్లోబల్ సమ్మిట్ పనులు వేగవంతంగా పూర్తి చేసేలా అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయాలని, అధికారుల నిరంతర పర్యవేక్షణ ఉండాలని సూచించారు. వివిధ దేశాల నుంచి, రాష్ట్రాల నుంచి వచ్చే అతిథులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్ని రకాల సదుపాయాలను కల్పించాలని, ఎక్కడ ఎలాంటి పొరపాట్లు జరగకుండా తమకు కేటాయించిన పనులను ప్రతి ఒక్కరూ బాధ్యతగా నిర్వర్తించాలని సూచించారు. విద్యుత్ సరఫరాలో ఎలాంటి అంతరాయం కలగకుండా చూడాలని, ఇంటర్నెట్ సౌకర్యంలో అంతరాయం లేకుండా చూడాలని సంబంధిత అధికారులకు సూచించారు. రవాణా సౌకర్యం, తాగునీరు, మరుగుదొడ్లు, హెలిప్యాడ్స్, పార్కింగ్ స్థలాల ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులను కోరారు. మెడికల్ సిబ్బందితో అవసరమైన వద్ద శిబిరాలను ఏర్పాటు చేయాలని సూచించారు. గ్లోబల్ సమ్మిట్ కు వివిధ ప్రాంతాల నుంచి, దేశాల నుంచి డెలిగేట్స్ వస్తున్న సందర్భంగా విమానాశ్రయం నుంచి గ్లోబల్ సమ్మిట్ నిర్వహించే ప్రాంతం వరకు రోడ్లు పరిశుభ్రంగా ఉండాలని, గ్లోబల్ సమ్మిట్ నిర్వహించే ప్రాంతంలో పారిశుద్ధ్యం చేపట్టాలని, చెత్తను ఎప్పటికప్పుడు తరలించాలని, రోడ్లపై ఎక్కడా ఎలాంటి చెత్త లేకుండా చూడాలని సూచించారు. మొబైల్ టాయిలెట్స్ ఏర్పాటు చేయాలని తెలిపారు. అగ్ని మాపక అధికారులు ఎలాంటి సంఘటనలు జరగకుండా చర్యలు చేపట్టాలని తెలిపారు. గ్లోబల్ సమ్మిట్ కార్యక్రమానికి సంబంధించినటువంటి ఏర్పాట్లలో ఎక్కడా ఎలాంటి పొరపాట్లకు తావివ్వకుండా పనులు పూర్తి చేయాలని సంబంధిత అధికారులకు సూచించారు. ప్రతి ఒక్కరూ తమ విధులని బాధ్యతతో నిర్వహించి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నారు. ఈ సమావేశంలో DCP Maheshwaram Narayana Reddy IPS, protocol secretary Narasimha Reddy, అధికారులు ప్రేమ్రాజ్, హైదరాబాద్ మెట్రోపాలిటన్ నీటి సరఫరా బోర్డు ఎండీ కె అశోక్ రెడ్డి, జిల్లా అదనపు collector Chandra Reddy, R&B, fire safety, transport, RTC, TGSPDCL, tourism, ఆరోగ్య శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.